బెస్తవారిపేట మండలం బెస్తవారిపేట గ్రామంలోని స్థానిక ABM compound CNM high school తెలుగు బాప్టిస్ట్ ఫీల్డ్ చర్చికి సంబంధించిన క్రైస్తవ ఆస్తుల క్రయ విక్రయాలు జరపటం నేరమని గతంలో చేసిన రిజిస్ట్రేషన్లు చెల్లవని మద్రాస్ హైకోర్టు CS number 124/1994తో తీర్పుని ఇచ్చింది. కావున బెస్తవారిపేట రెవెన్యూ ఇలాకాలోని సర్వే నెంబర్లు 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50 మరియు పుసలపాడు రెవెన్యూ ఇలాఖాలోని సర్వే నెంబర్ 96/1లలో ఎటువంటి కట్టడాలు జరపకుండా చర్యలు తీసుకోగలరని స్థానిక బెస్తవారిపేట మండల తహసీల్దార్కి వినతి పత్రం అందించడమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అడ్వకేట్ చిలకా చంద్రశేఖర్, గంగవరపు భాస్కర్రావు, దయానంద్ భాస్కర్ మరియు కంభం ఫీల్డ్ పరిరక్షణ కమిటీ వారైన తోటకూర విక్టర్, చలగాలి జోసెఫ్, కువ్వారపు సామ్యూల్, చిట్టం సైమన్ పీటర్, చల్లగాలి విక్టర్, మట్టేమల్ల రాజేంద్ర, చల్లగాలి విక్టర్, మట్టేమల్ల దానం
ఆస్తులు అన్యాక్రాంతమైనయో ఇక్కడ ఎవరైతే అన్యాక్రాంతంగా మనల్ని ఆక్యుపై చేసుకొని ఉన్నారో అలాంటి ఆస్తులకు సంబంధించి CS 124/1994 ఆ కేసు 30 సంవత్సరాల నుంచి మద్రాస్ హైకోర్టులో నడుస్తూ ఉన్నది. భగవంతుని దయ వల్ల ఈరోజు అంటే డిసెంబర్ 19వ తారీఖు, డిసెంబర్ 19, 2024న మనకు తుది తీర్పు వెలువడింది. ఆ తీర్పు ఆధారంగా ఈరోజు మన ఎంఆర్ఓ, లోకల్ ఎంఆర్ఓ గారికి బేస్తవారిపేట ఆస్తులు సర్వే నంబర్లు ఏవైతే ఉన్నాయో, ఏ సర్వే నంబర్లో ఏమైతే అక్రమాలు జరిగినవో వాటన్నిటినీ కూడా దయచేసి ఈ రోజు నుంచి మీరు దాన్ని ఆపవలసిందిగా మనము బేస్తవారిపేట క్రైస్తవుల తరఫున అర్జీని ఖమ్మం ఫీల్డ్ తరఫున మనం అర్జీని ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది. కావున ఇప్పుడు క్రైస్తవ సమాజానికి అందరికీ మేము కోరుకునేది ఏంటంటే, ఈ వచ్చిన జడ్జిమెంట్ మన కొరకు భగవంతుడు మనకి ఇచ్చాడు కాబట్టి క్రైస్తవులు ఐకమత్యంతో ప్రలోభాలకు లోను కాకుండా, ఎవరికి దాసోహం చేయకుండా, ఏ ఒక్కరికి దాసోహం చేయకుండా మీ యొక్క వ్యక్తిత్వాన్ని మీరే కాపాడుకుంటూ మీకు స్వతహాగా వ్యక్తిత్వం ఉందో లేదో ఒకసారి ఆలోచించుకొని బేస్తవారిపేట క్రైస్తవులకు మేము చేసే విన్నపం, మీ యొక్క ఐక్యతను మీరు కాపాడుకొని ఆస్తులను సంరక్షించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఈరోజు రాబోయే రోజుల్లో మనం చేసే పోరాటంలో ఈ బేస్తవారిపేట క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో క్రైస్తవ సోదరులందరూ మాకు అన్ని విధాలా ఐక్యంగా ఉంటారని, మీరు ఐక్యంగా ఉండి మమ్మల్ని బలోపేతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
క్రైస్తవ ఆస్తులను క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, బ్యాప్టిస్ట్ క్రైస్తవులారా, క్రైస్తవుల ఐక్యత. అన్యాక్రాంతమైన మన భూములను.